కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది కదా. సో ఆ కార్తీక మాసంలో మ్యాక్సిమము పుణ్యక్షేత్రాలను అయితే వీక్షించాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. సో అలాగే నేనైతే నాకు పాసిబిలిటీ ఉన్న పుణ్యక్షేత్రాలను అయితే నేను వీక్షించాను. అందులో మీకు ఇక్కడ భైరవకోన అయితే చూపిస్తున్నాను. సో భైరవకోన ఎంట్రీలో వచ్చేసరికి మీకు ఇక్కడ అన్నదానం అయితే ఉంటుందండి, ఉచిత అన్నదానము. సో మీరు నైట్ 10 వరకు కూడా మీకు పాసిబిలిటీ ఉంటుంది. ఎవ్వరు వచ్చినా కూడా మీకు ఫ్రీగా అయితే పెడతారు. సో ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఆ తర్వాత మీకు దేవుడు పైన అయితే ఉంటారు. అక్కడికి వెళ్ళి మీరు దేవుణ్ణి అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. దేవుణ్ణి దర్శనం చేసుకునే ముందు ఇక్కడ మీకు వాటర్ ఫాల్ అయితే ఉంది. సో ప్రశాంతంగా మీరు స్నానం చేసుకొని నెక్స్ట్ లేడీస్కి అయితే బట్టలు మార్చుకోవడానికి కూడా సపరేట్గా అయితే వాళ్ళు రూమ్లు అయితే కట్టారు. అలాగే ఇంకా ఎవరైనా కానీ గెస్ట్ రూములు కూడా కావాలనుకున్న వాళ్ళకి కూడా రూమ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో అంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళ గురించి చెప్తున్నాను. ప్లస్ ఇదిగోండి వాటర్ ఫాల్ అని చెప్పాను కదా. సో ఇక్కడ వాటర్ అనేది ఎప్పుడు మీకు పైనుంచి వాటర్ పడుతూనే ఉంటాయి. మీరు ఇక్కడ స్నానం అయితే చేసుకోవచ్చు. సో స్నానం చేసుకున్న తర్వాత శివుణ్ణి అయితే మీరు దర్శనం అయితే చేసుకోవచ్చు. అయితే సైన్స్ పరంగా కానీ చూసుకుంటే ఇలాంటి నేచర్ అంటే వీటిని మేము బయోడైవర్సిటీ అని అంటాము. బయోడైవర్సిటీ అంటే ఏంటంటే different types of trees, animals అన్నీ సర్వై అయ్యేదాన్ని మనం ఏమంటాం అంటే బయోడైవర్సిటీ అంటాం. ఇలాంటి బయోడైవర్సిటీస్ అనేవి మనకి ఉండడం అనేది చాలా గ్రేట్గా ఫీల్ అవ్వాలి. అంటే చాలా అంటే చాలా బయోడైవర్సిటీని మనం చాలామంది కొలాప్స్ అయితే చేస్తున్నారు. సో అందులో కొన్నిటిని డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రొటెక్ట్ చేయడం వల్ల ఇలా కొన్ని అయితే ఉన్నాయి. సో దీని యూజెస్ అనేవి ఇప్పుడైతే నేను చెప్పట్లేదులే కానీ సో భయపడద్దు. సో నెక్స్ట్ వచ్చేసరికి నేను అక్కడ స్నానం చేసి ఆ తర్వాత దీపాలు అయితే వెలిగించుకున్నాము. నెక్స్ట్ తర్వాత ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు వచ్చి అక్కడ ప్రశాంతంగా నేనైతే దీపం అయితే వెలిగించుకొని నెక్స్ట్ శివుడి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మీరు శివుడికి అభిషేకం చేసుకోవచ్చండి, డైరెక్ట్గా అభిషేకం చేయించుకోవచ్చు. అలాగే మీరు టచ్ చేయొచ్చు. సో అభిషేకం చేయడం అంటే దానంత మహాభాగ్యం ఎవరికైనా ఉంటుందా చెప్పండి. సో ఆ భాగ్యం అయితే మీకు ఇక్కడైతే దక్కుతుంది. అంటే మీరు శివుణ్ణి కూడా తాకొచ్చు, ఇక్కడ తాకనిస్తారండి. సో తాకొచ్చు, మీరే మీ చేతులతోటి మీరు అభిషేకం చేయొచ్చు. యాక్చువల్గా అయితే మనం ఎక్కడో ఉండి పాలిచ్చి పంతులు చేసేది వేరు, మన చేతులతో శివయ్యకి మనం అభిషేకం చేయడం అనేది అది చాలా అంటే చాలా నేనైతే భాగ్యంగా భావిస్తాను. సో అభిషేకం చేసుకున్న తర్వాత కింద అమ్మవారు ఉంటారు.
ఆ అమ్మవారికి మీరు కుంకుమార్చన కూడా చేపించుకోవచ్చు. అయితే ప్రతిదానికి ఒక్కొక్క టికెట్ అయితే ఉంటుంది. సో మీరు అమౌంట్ పే చేసి ప్రశాంతంగా మీరు చేపించుకోవచ్చు అండి. నా పర్సనల్ అయితే నేనేం చెప్తానంటే, మీరు అమౌంట్ పే చేసి చేపించుకోవడము వల్ల చాలా మంచిది. అంటే తెలిసిన వాళ్ళు ఉంటారండి, అందరికీ తెలిసిన వాళ్ళు ఉంటారని అయితే నేను అనట్లేదు. సో తెలియని వాళ్ళు ఉన్నా కూడా మన అమౌంట్ మనం పే చేసి ప్రశాంతంగా ఆ దేవుళ్ళని పూజించుకోవడంలో దానికి మించింది ఇంకేమన్నా భాగ్యం ఉంటుందా? ఉండదు కదా. సో ఇక్కడ అన్ని శివలింగాలు అయితే, కొన్ని శివలింగాలు అయితే ఉంటాయి. మీరు ప్రతి శివలింగం దగ్గరికి నీళ్లు తీసుకొని వెళ్ళైనా అభిషేకం అయితే చేయొచ్చు. సో ఇక్కడ మెయిన్ శివలింగం, ఇక్కడైతే అభిషేకం అయితే చేస్తారు. ఇక్కడ ఆల్రెడీ స్వామి నేను ఇద్దరం అయితే చేపించాము. కాకపోతే ఆ క్లిప్ ఎవరు తీయరు కదా, అందుకనేసి ఇంకా మీకు చూపించలేకపోయాను. ఇక్కడ ఇదంతా ఆ కార్తీక మాసం కాబట్టి ఇదంతా క్యూ అయితే ఉంది. నార్మల్గా అయితే ఇంత క్యూ అయితే ఉండదు. సో ఎవరైనా నార్మల్ డేస్ కూడా మీరు వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఇది సపరేట్గా పెట్టిన శివలింగం అండి, రోజు అయితే ఉండదు. ఇది భైరవకోన నేను చేసిన క్లిప్పు.